ఓం నమో వెంకటేశాయ నమః. ఓం శ్రీ రంగనాథాయ నమః. ఓం శ్రీ గోదాదేవాయ నమః. ఓం శ్రీ రంగనాయకి శ్రీ ఆండాల్ దేవతాయ నమః. ఈరోజు మహాపర్వదినం. ఈరోజు పన్నెండు నెలల్లో వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి అనగా vaikunta ekadashi, ముక్క ముక్కోటి ఏకాదశి అని మనం చెప్పుకుందాము. ఈ నెలంతా కూడా అమ్మవారు గోదాదేవి కాత్యాయని వ్రతము చేసి ప్రతిదినము కూడా చిమ్మ చీకట్లలో ఒక్కొక్క గోపి దగ్గర గోపిక దగ్గరికి పోయి గోపికలను లేపుతూ శ్రీ రంగనాథ స్వామి గురించి ఆమె ఈ వ్రతం తలపెట్టి ఎన్నో పాశురాలు పాడి ముప్పై పాశురాలతో ఆయనందు ఐక్యమైంది. ఆ గోదాదేవి ఎంతో పవిత్రంగా ప్రతినిత్యము కూడా తెల్లవారక ముందే ఆ నామస్మరణకు ఒక్కొక్క ఇంటి ముందు, గోపిక ఇంటి ముందు వెళ్ళి వాళ్ళనందరినీ తీసుకొని ఆ వ్రతానికి సిద్ధమయ్యి ముప్పై పాశురాల తర్వాత ఆ రోజు ఆయన రంగనాథ స్వామిలో ఐక్యమైంది. ఈ పాశురాలలో ఎంతో వేదాంతము ఇమిడి ఉన్నది. మనము సామాన్య ప్రజలము, మనకు అది అంత అర్థం కానుకున్న మనం ప్రతినిత్యము కూడా దేవాలయముకొచ్చి మన దేవాలయములో ఈ పాశురాలను చదువుకుంటూ వింటూ ఉంటే అదొక మనకు ఏదో మోక్షాన్ని వస్తుంది కదా అని మనము ప్రతినిత్యము ఏదో ఆశతో వస్తాము. కానీ ఈ మా ఉమామహేశ్వర స్వామి ఆలయం రక్షాపురంలో ఈ శ్రీరంగంలాగా ఈ ముప్పై రోజులు మాకు ఇదే వైకుంఠం. ఈ vaikunta ekadashi రోజు మేము తెల్లవారుజామున్నే స్వామికి ప్రతినిత్యం కూడా పాశురాలను, ప్రతిదినం పాశురాలు, విష్ణు సహస్రనామము, కృష్ణాష్టకము, గోవిందనామాలతో భక్తులెల్లరూ అంత మా స్వాములు, మా అర్చకులు ప్రతినిత్యము కూడా మాతో ఇవన్నీ చేయించుకుంటూ ఈ వ్రతము ఈ ముప్పై రోజులు జరుపు. ముప్పై రోజు ఆ రంగనాథ స్వామి గోదా కళ్యాణము ఎంతో వైభవంగా జరుగుతుంది. మా దేవాలయం ఇక్కడ మా ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఉత్సవం కూడా మా అర్చకులు ఎంతో ఘనంగా జరుపుతారు. ఇప్పుడు మళ్ళీ వచ్చేది మహాశివరాత్రి. మహాశివరాత్రి కళ్యాణము ప్రతి కళ్యాణం కూడా మాకు శ్రీరామనవమి, నవరాత్రులు, దేవీ నవరాత్రులు, వినాయక నవరాత్రులు, ప్రతి ఒక్క హనుమాన్ హనుమాన్ జయంతి ప్రతిది కూడా నవరాత్రులలో కూడా ప్రతినిత్యము లలితాపారాయణం, కుంకుమార్చన ఎన్నో విధంగా మేము ఈ పూజలనన్నీ మా దేవాలయములో అన్ని జరుపుకుంటూ ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈ తిరుమల శ్రీవారు, ఈ శ్రీరంగం నుంచి రంగనాయక స్వామి వారు కూడా ఇక్కడనే వేంచేస్తున్నారు. మా గోదామాతను ప్రతినిత్యం కూడా కన్నుల పండుగగా చూసుకుంటూ మాకు ఈ మా అర్చకులు కూడా, మా పార్థసారథి మా తమ్ముడు ఈ దేవాలయానికి ఎన్నో కార్యక్రమాలను తలపెట్టుకుంటూ మా ప్రధాన అర్చకులైన మాధవ శర్మ వారి తండ్రి కూడా అన్నమయ్య కీర్తనలతో ప్రతినిత్యము కూడా మాకెంతో చెప్పుతూ జ్ఞానోదయాన్ని కలిగిస్తారు. ప్రతిరోజు కూడా మేము సోమవారం శివ శివాలయంలో, మంగళవారం ఆంజనేయ స్వామిలో, బుధవారం శ్రీరామ చంద్రుడు సీతామాతతో వెలిసి ఉన్న ఆలయంలో విష్ణు సహస్రం చేసుకుంటూ, గురువారం సాయిబాబా, శుక్రవారం ఉమామహేశ్వర స్వామి ఆలయంలో, నవరాత్రులలో ప్రతి శుక్రవారం కూడా త్రిశక్తి మాత ఎక్కడా లేదండి ఇక్కడ ఈ సిటీలో. దుర్గా, లక్ష్మి, సరస్వతి ముగ్గురు కూడా ఒకే చోట కొలువై ఉన్నారు. ఆ నవరాత్రులను కూడా ఎంతో వైభవంగా జరుపుకుంటాము. ఇంకా ఈ నెలంతా కూడా మా అయ్యప్ప స్వామి అయ్యప్ప పూజలు ఘనంగా జరుగుతాయి. ప్రతిరోజు కూడా భక్తులందరూ శర దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి ఎంతో సంతోషంగా నెల రోజులు స్వామి దీక్ష చేసుకొని పోతుంటారు. ప్రతి కళ్యాణము, ప్రతి పూజ మా ఆలయంలో మంచిగా జరుపుతూ ఈ ధనుర్మాసం మాత్రము ఆ గోదాదేవి చేసిన వ్రతము అందరము గోపికల్లాగా ప్రతినిత్యం వచ్చి భక్తులందరూ కూడా పిన్నలు, పెద్దలు, వయసు మీరిన వాళ్ళు కూడా ప్రతినిత్యము తెల్లవారుజామునే వచ్చి మంచిగా పాశురాలను చదువుకుంటూ, విష్ణు సహస్రనామాన్ని చదువుకుంటూ రోజు ముప్పై పాశురాలండి, ఒక్క పాశురం కాదు, ప్రతినిత్యం కూడా ముప్పై పాశురాలు ప్రవచనం. ప్రవచనాన్ని కూడా మా ఇక్కడ మా సార్ గారు జయరామన్ గారు మా రోజు ప్రతినిత్యం వచ్చి ఆయన కూడా మా అందులో కలిసి ప్రవచనాన్ని విన్నవిస్తారు. అన్ని ప్రతి ఒక్క పూజ కూడా మా మా దేవాలయంలో జరుగుతూ మంచిగా ప్రతి భక్తులందరికి కూడా మంచిగా ఆ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, శ్రీ రంగనాథ గోదా గోవింద, శ్రీ రంగనాథ ఆండాల్ గోవింద గోవింద, ఉమామహేశ్వర స్వామికి, ఉమామహేశ్వర స్వామికి, ఉమామహేశ్వర స్వామికి, లలితా మాతాకి జై. బోలో గణేష్ మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
బోలో రామచంద్ర భగవాన్కి జై. శ్రీరామ్ జై జై శ్రీరామ్. బోలో పవన సుత హనుమాన్కి, బోలో బజరంగ్ బలికి, బోలో సియా రామచంద్ర భగవాన్కి, బోలో కాలభైరవ మహారాజ్కి, బోలో హరిహర సుత మయప్పకి జై. బోలో లక్ష్మీ గణపతి సిద్ధి బుద్ధి గణేష్ మహారాజ్కి.
ఈరోజు మహా పవిత్రమైన దినము. వైకుంఠంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈరోజు స్వర్గంలో శ్రీ మహావిష్ణువు భూదేవి శ్రీదేవి సమేతుడై అలంకార భూషితుడై వీక్షించిన సింహాసనం అధిష్ఠించి పన్నగాసైనుడై అధిష్ఠించి ఉంటాడు. స్వర్గంలో ఉన్న బ్రహ్మాది శివపార్వతులతో ముక్కోటి దేవతలు ఆయన దర్శనార్థము వేంచేసి ఈరోజు ఉత్తరాయణ పుణ్యకాలంలో ఈ వచ్చే ఏకాదశి మహాపర్వదినము. ఇది మొత్తము సంవత్సరంలో ఈ పర్వదినం నాడు శ్రీ మహావిష్ణువుని అర్చించుకుంటే సకల పుణ్యాలు లభిస్తాయని, మోక్షం ప్రా ప్రాప్తిస్తుందని అందరి ప్రవ ఉద్దేశము. దేవతలందరి దర్శించుకున్నట్లే ఈరోజు మహావిష్ణువుని దర్శించుకుంటే ఈ పుణ్యకాలము ఈరోజు పవిత్రమైన పరమ పవిత్రంగా భావిస్తూ అందరూ ఈ దే దేవాలయానికి దర్శిస్తాడానికి వస్తారు. ఈ దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వేంచేసి కొలువై దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు అవుతోంది. మేము మొత్తము ఇరవై మందితోటి నలుగురు ఐదుగురు తిరుపావై చదివేవారు. ఆ తర్వాత తర్వాత దినదిన ప్రవర్ధమానంగా ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది ఎలాగా మొత్తం గుడి అంతా ఉప్పుగూడ, భారతరత్న కాలనీ, అరుంధతి నగర్ కాలనీ మొత్తం దాదాపుగా ఈ ప్రాంగణం అంతా నిండిపోయి దేవాలయం దర్శనంగా నిత్య నూతనంగా ఎంతో దినదినంగా ప్రవర్ధమానం అవుతోంది. సర్వాలంకార భూషితుడై వెంకటేశ్వర స్వామిని దర్శనార్థం ఈ రోజంతా వేల మంది సంఖ్యలో భగవంతుని దర్శించుకోవడానికి వస్తున్నారు. మేము తిరుప్పావై దా చదువుతాము. ఈ మొత్తము ధనుర్మాసం పుణ్యకాలంలో మొత్తము ముప్పై రోజులు దా తిరుప్పావై, విష్ణు సహస్రనామము, గోవిందనామాలు అన్నీ చదువుతాము. వచ్చి పొద్దుట సాయంత్రము అన్ని హారతులు అందుకుని ప్రసాదాలు అందుకొని చక్కగా వెళ్తాము. ఎంతో సంతోషంగా గోవిందనామాలు చదువుతుంటే మాకు ఎంతో సంతోషంగా ఆనందంగా అలంకారమై ఉంటారు. జై ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.